Welcome to Oneindia Telugu. నిన్న మొన్న వరకు ఢిల్లీలో వేడి తాటలేక కూడా ఇంట్లో నుంచి జనాలు బయటికి అయితే రాలేదు. కానీ గడిచిన రెండు రోజుల్లో ఏకంగా Delhi వాతావరణం అయితే మారిపోయింది. ఈదురు గాలులు, భారీ వర్షాలతో Delhi అతలాకుతలం అవుతుంది. ఎందుకంటే సో ఈ భారీ వర్షాలతో మాత్రమే ఈ రోజు పొద్దున వేకువజామున అయితే టెర్మినల్ వన్ వద్ద స్లాబ్ అయితే కూలిపోయిన నేపథ్యంలో కూడా దాని కింద దాదాపు పది మంది వరకు ఉన్నట్లుగా తెలుస్తుంది. అందులో ఒకరు మాత్రం మృతి చెందినట్లుగా ఇదివరకే వెల్లడించారు. కానీ ఏది ఏమైనా కూడా ఢిల్లీలో ఒక్కసారి వాతావరణం మార్పుతో Delhi ప్రజలైతే అవాక్కైపోయారు. సో ఇళ్ల నుంచి కూడా బయటికి రానంత వేడి ఉన్న నేపథ్యంలో కూడా గడిచిన రెండు రోజుల్లో, అంటే నిన్నగాక మొన్న వేడి ఉంది, కాకపోతే ఈ రోజు మాత్రం వచ్చేసరికి భారీ వర్షాలు వస్తున్న నేపథ్యంలో కూడా అక్కడ తీవ్రంగా కాళ్ళపైన కానీ చెట్లు విరుగుపడుతున్న నేపథ్యంలో కూడా ఇళ్ల నుంచి బయటకైతే ప్రజలు రాలేకపోతున్నారు. సో Delhi Airport ఘటన పైన కూడా అటు రామ్మోహన్ నాయుడు అయితే స్పందించారు. Delhi Delhi ఎయిర్పోర్ట్ల ఘటన పైన ఒక వ్యక్తి మృతి చెందాడని, ఆ వ్యక్తి కుటుంబానికి పరిహారంగా దాదాపు ఇరవై లక్షలు కూడా ఆయన ప్రకటించారు. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు ఈ ఢిల్లీలో అయితే భారీ వర్షాల కారణంగా ఈదురుగాలులు, భారీ వర్షంతో కొంచెము జనం అతలాకుతలం అవుతున్నారు. సో వారికైతే ఆ Delhi ప్రజెంట్గా ఉన్న ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అయితే కొంచెం ఆదే ఆదేశాలు అయితే జారీ చేశారు. Delhi Airport దగ్గర అయితే కొంచెం రాకపోకలు కూడా ఆఫ్ చేశారని చెప్పుకోవచ్చు. అలాగే రన్వేల పైన కూడా వాటర్ ఉండటంలో కొంచెం ఆలస్యంగా విమానాలు రాకపోకలు అయితే ఉంటున్నాయని చెప్పుకున్నారు. సో మొత్తం మీద చూసుకోవడం అయితే ఈ Delhi Airport కానీ Delhi పరిసర ప్రాంతాల్లో కానీ ఉన్న ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని, ఇళ్ల నుంచి అయితే బయటికి రావద్దంటూ కూడా అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు.